టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు Bill Gates ఏపీ పర్యటనపై ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది. ఒకప్పటి ప్రపంచ కుబేరుడైన Bill Gates రాకతో ఏపీకి ఏం ప్రయోజనమన్న ప్రశ్న ఎక్కువ చర్చకు దారితీస్తోంది. ఒక వ్యాపారవేత్త అయిన Bill Gates తన సొంత వ్యాపార ప్రయోజనాల కోసం రాష్ట్రానికి వచ్చారా, లేక ఇంకేమైనా విశేషముందా అనే అంశమే ఇప్పుడు హాట్ టాపిక్ గా నడుస్తోంది. ఇప్పటికే హైదరాబాద్ లో అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ ను మైక్రోసాఫ్ట్ నిర్మిస్తోంది. ఇది ఈ ఏడాది ప్రారంభం కానుంది. ఇలాంటి పరిస్థితుల్లో మైక్రోసాఫ్ట్ ఏపీలో ఎలాంటి వ్యాపార కార్యకలాపాలు నిర్వహణకు ముందుకొస్తుంది అన్న చర్చ ఆసక్తి రేపుతోంది. వాస్తవానికి Bill Gates ప్రస్తుత పర్యటనలో మైక్రోసాఫ్ట్ వ్యాపారాల కంటే ఎక్కువగా సామాజిక ప్రాజెక్టులపై ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు వచ్చారని అంటూ ఉన్నారు. Bill Gates కేవలం ఒక వ్యాపారవేత్తగానే కాకుండా తన ఫౌండేషన్ ద్వారా ప్రపంచ వ్యాప్తంగా ఆరోగ్య, సామాజిక మార్పులకు కృషి చేస్తూ ఉన్నారు. ఆయన ఏపీ పర్యటన రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయిలో బ్రాండ్ ఇమేజ్ ను పెంచడమే కాకుండా సాధారణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి కూడా అవసరమైన సాంకేతిక సహకారాన్ని అందిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆశిస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో Bill Gates కు 3 దశాబ్దాల పరిచయం ఉంది. తొలిసారిగా 1997లో ఈ ఇద్దరు కలుసుకున్న తర్వాత ఉమ్మడి ఏపీలో IT పరిశ్రమ విస్తరణకు బీజం పడింది. ఇక ప్రస్తుతం పర్యటన ద్వారా Bill Gates వ్యాపార అంశాలు కంటే ఎక్కువగా సామాజిక అంశాలకే ప్రాధాన్యమిస్తున్నారని అంటూ ఉన్నారు. ఏపీలో సంజీవని అనే డిజిటల్ హెల్త్ ప్రాజెక్టును Bill Gates విస్తరించనున్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో పైలట్ ప్రాజెక్టుగా అమలవుతున్న సంజీవని విజయవంతమైంది. దీని స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ హెల్త్ రికార్డుల సిస్టమ్ విస్తరించే విషయమై ప్రభుత్వంతో Bill Gates చర్చలు జరుపుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి chandrababu Naidu, Bill Gates మధ్య ఉన్న అనుబంధం కేవలం రాజకీయ లేదా వ్యాపార సంబంధం మాత్రమే కాదని తాజా భేటీ రుజువు చేస్తోంది. ఈ ఇద్దరి మధ్య స్నేహం 3 దశాబ్దాలుగా కొనసాగుతున్న ఒక సాంకేతిక భాగస్వామ్యంగా అభివర్ణిస్తూ ఉన్నారు. మరోవైపు అమరావతిలో ప్రతిపాదిక క్వాంటమ్ వ్యాలీ, ఇతర IT ప్రాజెక్టుల్లో మైక్రోసాఫ్ట్ దాని అనుబంధ సంస్థల పెట్టుబడులపై ఆశలు రేకెత్తుతూ ఉన్నాయి. Bill Gates వంటి ప్రపంచ స్థాయి వ్యక్తి రాజధాని అమరావతిని సందర్శించడం వల్ల ఇతర గ్లోబల్ కంపెనీలకు ఏపీపై నమ్మకాన్ని కలిగించే అవకాశం ఉందని అంచనాలు వెలువెత్తుతూ ఉన్నాయి. అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పాలనలో అత్యాధునిక సాంకేతికతను ఏపీ ప్రభుత్వం వాడుకుంటూ ఉంది. ఈ నేపథ్యంలో డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవడంలో ఏపీ చేస్తున్న కృషికి గేట్స్ ఫౌండేషన్ సాంకేతిక సహాయం అందిస్తే పాలనలో మరింత పారదర్శకత, వేగం పెరుగుతుందని అంటూ ఉన్నారు. ఇక ఈ రోజు అమరావతిలో జరుగుతున్న చర్చలు ఈ పాత అనుబంధానికి కొనసాగింపుగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఒక వైద్య రంగంలోనే కాకుండా వ్యవసాయంలో అత్యాధునిక సాంకేతికత అందుబాటులోకి తెచ్చి సాగు ఖర్చులు తగ్గించడం, దిగుబడి పెంచేందుకు గేట్స్ ఫౌండేషన్ సహకారం అందించనుంది. ఇదే సమయంలో అమరావతిలో ప్రతిపాదిక క్వాంటమ్ వ్యాలీ, ఇతర IT ప్రాజెక్టుల్లో మైక్రోసాఫ్ట్, దాని అనుబంధ సంస్థల పెట్టుబడులపై ఆశలు రేకెత్తుతూ ఉన్నాయి. Bill Gates వంటి ప్రపంచ స్థాయి వ్యక్తి అమరావతి సందర్శన ఇతర గ్లోబల్ కంపెనీలకు ఏపీపై నమ్మకాన్ని కలిగిస్తుందని చెప్తూ ఉన్నారు. సాగులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ల వినియోగాన్ని విస్తరించి రైతులకు లాభదాయకమైన విధానాలు అమలు చేసే దిశగా గేట్స్ ఫౌండేషన్ సహకరించనుందని అంటూ ఉన్నారు. విద్య, నైపుణ్యాభివృద్ధి, పేదరిక నిర్మూలన వంటి రంగాల్లో గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యం లభిస్తే మాత్రం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యాలను వేగంగా చేరుకోవచ్చు అని కూడా ఆశిస్తూ ఉన్నారు.